Welcome to V one News Telangana. బోధన్కు చెందిన మేకల సింధు,సుప్రియ అనే అక్క చెల్లెల భూమిని వేరే వాళ్లకు రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపణ. నాన్నగారైన శంకర్ పేరు మీద పాండు ఫారం శివారులోని సర్వే నంబర్ మూడు వందల తొంభై ఏడు బై పద్నాలుగు బై ఒకటి, మూడు వందల తొంభై ఏడు బై పద్నాలుగు బై రెండులో గల ముప్పై ఆరు గుంటల ఉన్న భూమి తల్లిదండ్రులు చనిపోవడంతో భూమిని పేరు మీద చేసుకోవాలని ప్రయత్నించిన కూతుర్లు మధ్యవర్తుల మాటలు విని మోసపోయిన బాధితులు. బోధన్ ఎంఆర్ఓ విఠల్, ధరణి ఆపరేటర్ నిఖిల్పై బోధన్ ఏసీబీకి ఫిర్యాదు. ఎంఆర్ఓపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
పట్టా వేరుల పేరు మీద చేశారు అని అంటున్నారు. ఏదైనా ఒకసారి ఎవరన్నా స్లాట్ బుక్ చేస్తే అమ్మిన వాళ్ళు కానీ కొనే వాళ్ళు కానీ మా ఆఫీస్లో వచ్చి వాళ్ళ తమ్ ఇంప్రెషన్స్ పెట్టి వాళ్ళ ఫోటోలు దిగితేనే ఇక్కడ పట్టాలు చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. అంతే తప్ప మా కార్యాలయంలో మాకు మేము ఎలాంటి పట్టాలు ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరగదు. ఏదేమైనా దాని మీద ఆల్రెడీ పోలీసు పోలీస్ వారికి మా సబ్ కలెక్టర్ గారు ఎంక్వైరీకి రాశారు. వారు ఎంక్వైరీ చేస్తున్నారు. తదుపరి ఎంక్వైరీ తర్వాత ఆ ఎంక్వైరీ రిపోర్ట్ను బట్టి తదుపరి యాక్షన్ మా కలెక్టర్ సబ్ కలెక్టర్ గారు తీసుకోవడం అనేది జరుగుతుంది.
అంటే మీ మీద ప్లస్ ఆపరేటర్ మీద కేసు బుక్ అయింది కదా సార్?
ఒకటండి, మా మీద ఏదైతే అభియోగాలు వాళ్ళు చెప్తున్నారో that is wrong. ఏదేమైనా మా కార్యాలయంలో మాత్రం అమ్మిన వాళ్ళు కొన్న వాళ్ళు వచ్చి ట్రాన్స్ఫర్ చేసుకుంటేనే అవుతుంది తప్ప మాకు మేము ట్రాన్స్ఫర్ చేసుకోవడం అనేది జరగదు.
అంటే వాళ్ళు.